దేవుని నామానికి స్తోత్రం కలుగుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చూస్తున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలలో ఇలాగ వ్రాయబడింది, చదువుకుందాం. తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగియుందురు. పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోవుదురు. వారి విషము నాగుపాముల విషము వంటిది. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. పుట్టిన తోడనే అబద్ధములాడుచు అని అంటూ తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీతమైన బుద్ధి అని ఉన్నది. అనగా చెడు బుద్ధి వస్తుంది. ఎక్కడి నుంచి అంటే తల్లి కడుపున పుట్టినది మొదలుకొని చెడుతనము అనేది వర్తిస్తుంది, వస్తుంది అని అంటూ అబద్ధములాడుచు, అంతేకాదు వారి లోపల విషము కలిగి ఉంటారు అని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియచేస్తుంది. అనగా పుట్టుకతోనే మనిషికి చెడుతనము అనేది వస్తుంది. అంతేకాదు ఆ చెడుతనములోనే అనేకుల పైన విషము ఉంటుంది. ఇతరులను ద్వేషించడం, ఇతరులంటే నచ్చకపోవడం, ఇతరుల మీద అదొక రకమైన ద్వేషము, పగ ఇలాంటివి కలిగి ఉంటారు అని పరిశుద్ధుడైన దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. ఒకసారట ఒక ప్రవక్త గారు తన శిష్యులను పిలిచి, అయ్యా బాబు, ఇక్కడ క్షామము ఆవరించి ఉన్నది, అనగా కరువు ప్రాంతము, ఇక్కడ తినటానికి ఏది దొరకదు గనుక కాస్త మంచి కూరగాయలు ఆకుకూరలు ఏరుకొని తీసుకుని వచ్చి ఒక కుండలో వేసి వంట చేసుకుని తిందాము అని ఎలీషా ప్రవక్త గారు తెలియచేశారు. అయితే గురువు గారి మాటలు విన్న శిష్యులందరూ బయలుదేరి రకరకాల ఆకుకూరలు, రకరకాల కూరలు తెచ్చి ఆ కుండలో వేశారు. అయితే ఒక వ్యక్తి మాత్రమే, ఒక శిష్యుడు బయలుదేరి వెళ్ళి తనకు తెలియకుండానే వెర్రి ద్రాక్ష తీగను తీసుకుని తన ఒడిలో కొంత కోసుకుని తెచ్చి కూర కుండలో వేసినట్లుగా చూస్తున్నాము. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. కూర కుండలో వేశారు, వంట చేశారు. ఆ తర్వాత శిష్యులందరూ కలిసి భోజనమునకు కూర్చుని తినుచూ ఉండగా ఒక శిష్యుడు అన్నాడు, అయ్యా బోధకుడా, అందులో విషమున్నది, ఎవరునూ తినవద్దు, ఆ విష పదార్థాలను తింటే చనిపోతారు అని తెలియచేశాడు. కరెక్టే.
విషం మనిషి ప్రాణాన్ని తీసివేస్తుంది. Poison అనేది ఎంత మనిషిలో ఉంటే అంత త్వరగా ప్రాణం పోతుంది. చాలా మందిలో మనం చూస్తాము ఇతరుల మీద ద్వేషం, పగ అలాంటివి విషవాయువులను మనిషి లోపలే ఉంచుకొని వారికి వారే ఏదో ఇతరులను చేయాలని చేయాలని వారు అనుకుంటూ వారి లోపల పగను, ద్వేషాన్ని పెట్టుకుని వారికి వారే నలుగుతూ కొన్ని రోజులకు మరణించే వారిని అనేకులను చూస్తున్నాం. పగ మనిషిని ఎక్కడా కానీ ప్రశాంతంగా ఉండనీదు. ఇతరులపై ద్వేషం మనిషిని ఎక్కడ కానీ ప్రశాంతంగా ఉండనీదు. ఇవి ఏటివయ్యా అంటే లోపల మనిషికి లోపల ఉన్న విషం అది రోజు రోజుకి రోజు రోజుకి పెరుగుతూ ఉంటూ తన ప్రాణాన్ని తీసివేస్తుంది. అనగా మనిషి ద్వేషాన్ని, ఈర్ష్యను లోపల ఉంచుకున్న మనిషి లోపలే ఉంటే, ఇవి మనిషి లోపల ఉంటే ఆ మనిషికి ప్రమాదం. ఎందుకంటే అవే విషముగా మారి తన ప్రాణాన్ని తీసేస్తాయి గనుక. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, పుట్టుకతోడనే విషం అనేది మనిషికి సంక్రమిస్తుంది. చెడుతనం, అబద్ధాలు, అంతేకాదు అనేకమైన విభేదాలు, కక్షలు అనేటివి మనిషి పుట్టుకతోడనే వస్తున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఎప్పుడైతే ఆ కూరకుండలో విషమున్నది అని తెలియచేశారో ఎలీషా శిష్యులను పిలిచి కాస్త పిండిని తీసుకుని వచ్చి ఆ కూరకుండలో వేయగా అందులో ఉన్న విషమంతయు తొలగిపోయి అందరూ మరలా ఆ కుండలో ఉన్న ఆహారాన్నే భుజించినట్లుగా చూస్తున్నాం. అందులో విషమంతయు తొలగించబడినట్లుగా చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, తెలియక మానవుడు ఈ లోకములో పాపము చేస్తా ఉన్నాడు. అయితే దానిని తీసివేయుటకే రక్షకుడైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, కూరకుండ లాంటిది మన దేహం. అందుకనే అపోస్తులుడైన పౌలు మంటి ఘటము అని ఆయన గుర్తు చేస్తున్నాడు. అనగా ఘటము అనగా ఒక పాత్ర, పాత్ర అనగా కుండ లాంటిది మన దేహం అని అంటున్నాడు. అనగా ఈ మంటి దేహములో అనేకులము మనము రకరకాల వస్తువులు వేస్తున్నాము, రకరకాల పగలు, కక్షలు, విభేదాలు ఇవన్నీ మనిషి లోపలే ఉంటున్నాయి. తెలియదు అనేకులకు. అవన్నీ మనసులో ఉంచుకొని దేహములో ఉంచుకుంటే ప్రమాదము అని. ఏదైనా ఎక్స్పైరీ డేట్ అయినా ట్యాబ్లెట్ మన బాడీలో పడితే అది చాలా ఎఫెక్ట్ ఇస్తుంది, అనగా ప్రమాదాన్ని తెస్తుంది. అయితే ప్రమాదకరమైన వాటిని మనం దేహములో ఉంచుకుంటే, అనగా పగ కానీ, ద్వేషం కానీ, ఈర్ష్య కానీ, ఇతరుల పట్ల భేదాభిప్రాయాలు కానీ, ఇలాగూ అనేకమైనవి ఉంచుకుంటే మనకే ప్రమాదము అని పరిశుద్ధ గ్రంథం బోధిస్తుంది. ఆనాటి కాలంలో వెర్రి ద్రాక్ష ఫలాన్ని తీగను తీసుకుని వచ్చి తెలియక కొంత శిష్యుడు అందులో వేశాడు కుండలో. మనము కూడా తెలిసి కానీ తెలియక కానీ ఇతరుల పట్ల ద్వేషాలు, ఈర్ష్యాలు, పగలు పెంచుకుంటే పెంచుకున్న వ్యక్తికే ప్రమాదము, కానీ ఎవరి మీదో పగ ఉంచుకుంటే ఆ వ్యక్తికి ఏ ప్రమాదం ఉండదు. ఎందుకనగా పెంచుకున్న వ్యక్తిలో అది పెరిగి పెరిగి కాస్త బీపీ డౌన్ అయ్యి, లేక బీపీ ఎక్కువై, లేక అనేకమైన రోగాలు వచ్చి తమకు తామే ప్రమాదాన్ని కొని తెచ్చుకునే వారు అనేకులు ఉన్నారు, ఉంటున్నారు అని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, విషం ఎంత ప్రమాదకరమైనదో అంత ప్రమాదకరమైనది. పాము కాటు వేసిన వెంటనే హాస్పిటల్కు వెళ్ళి చూపించుకోకపోతే మనిషి ప్రాణాలు పోయే ప్రమాదం ఉంటాయి, ఉన్నాయి కూడా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగనే మనిషి లోపల ఈర్ష్య, పగ, ద్వేషాలు ఇవన్నీ పెట్టుకున్న వ్యక్తికి ఏ సమయంలో అయినా ప్రమాదం ఉండవచ్చు, ప్రమాదము జరగవచ్చు అని దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాలలో యేసుక్రీస్తు వారు ఇలాగ అంటున్నాడు, సర్పసంతానమా, మీ హృదయములో ఒకటి ఉంచుకొని పైకి మంచి మాటలు ఎలా మాట్లాడగలరు? అనగా లోపల ద్వేషాన్ని, ఈర్ష్యను, పగలు, అన్ని ప్రతీకారాలు ఉంచుకొని పైకి మాత్రం భక్తి మాటలు ఎలా మాట్లాడగలరు అని అంటున్నారు. అనగా చాలామంది భక్తి విషయంలో చాలా సాధువుగా మాట్లాడుతూ ఉంటారు, అయితే లోపల మాత్రం ఇతరులంటే అసలు పడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్నది దేవుని వాక్యం. కాబట్టి ఒకసారి ఆలోచన చేసుకో. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. ఒకసారి అట దావీదు గారు గొలియాతు అన్నబడిన ఒక మహాయోధుణ్ణి ఆయన హతం చేసి తిరిగి వచ్చేసరికి అనేకులు గంభీరమైన స్వరముతో దావీదు గారిని పదివేల కొలది అని అన్నారు. అయితే అక్కడే రాజ్యాన్ని ఏలుతున్న సౌలు గారిని మాత్రమే వేల కొలది గానము చేశారు. అయితే ఇవి విన్న రాజుగారు వెంటనే ఆయన మీద ఉక్రోషంగా మారి పగను పెంచుకుని ద్వేషాన్ని చూపిస్తూ ఎప్పుడెప్పుడు దొరుకుతాడా, ఎప్పుడెప్పుడు చంపుదామా అన్నంత కసితో చూస్తూ ఆయన గూర్చి రాయబడింది, నాటి నుండి, అనగా ఆ సందర్భం ఎప్పుడైతే జరిగినదో ఆ సమయము నుండి విషపు చూపు దావీదుపై సౌలు నిలిపెను అని వ్రాయబడింది. సౌలు ఆయనను గనపరచాలి, ఎవరిని అంటే దావీదును. అందుకు గాను ఆయనను చంపటానికి ప్రయత్నించినట్లుగా చూస్తున్నాం. ఎందుకనగా గొలియాతు లాంటి వ్యక్తిని రాజు చంపలేదు, సైన్యము చంపలేదు, కానీ దావీదు చంపాడు. ఎలా చంపాడు? అంత ఒక వ్యక్తే అంత చిన్న ప్రాయంలో ఎలా చంపాడు అంటే, యుద్ధము నాది కాదు, యెహోవాదే, హతమార్చేవాడిని నేను కాదు, నా దేవుడే అని బయలుదేరాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొందరికి మంచి చేసినా ఎందుకో కానీ అది చెడుగానే అర్థం చేసుకొని చెడు చూపు, చెడు ఆలోచనలే ఉంటాయి. ద్వేషాన్ని ఇతరులపై చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అనగా వారికి మంచి చేయడానికి పోయినా చెడుగానే అర్థం చేసుకుంటారు. అనగా వారి ఆలోచన మేరకు వారు ప్రమాదాన్ని ఎక్కడి నుంచో కొని తెచ్చుకోరు. ఆలోచన చేసే దానిని బట్టే వారికి వారి అనారోగ్య పాలయ్యి వారికి వారి లోపల కృంగిపోతూ ఉన్నారు. ఎలా అనగా ద్వేషం, ఈర్ష్య, పగ, గర్వం ఇవన్నీ మనిషి ఆరోగ్యానికి, పతనానికి ఇవన్నీ కారణాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఆనాటి కాలములో సౌలు దావీదుని చంపాలని విషచూపు ఉంచుకొని ఉంచుకొని ఆఖరిగా తన కత్తితోనే తాను పొడుచుకొని చనిపోయినట్లుగా చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, పగ, ఈర్ష్య అనగా విషం ఏ రోజైనా కానీ ఎదుటి మనిషిని ప్రమాదకరంగా ఉంచదు. ఆ విషం ఎవరిలో ఉంటే వారికే ప్రమాదాన్ని కొని తెస్తుంది. జాగ్రత్త ప్రియమైన దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఇలాంటి విషయంను అనగా మానవునిలో పుట్టుకతోనే వచ్చిన విషయాన్ని యేసుక్రీస్తు వారు సిలువలో కూడా ఆయన ఆ విషాన్ని మృంగినట్లుగా చూస్తున్నాం. అనగా యేసుక్రీస్తు వారు సిలువ మోస్తూ ఆయన కలువరి సిలువలో ఆయన కొట్టబడ్డాడు. సిలువలో ఆయన వ్రేలాడుచూ ఉండగా దాహం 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 అని ఆయన ప్రాలాపిస్తూ ఉండగా సైనికులలో ఒక సైనికుడు వచ్చి ఈయనకు దాహం కావాలట, నీరు కావాలట అని ఎగతాళి చేస్తూ యేసుక్రీస్తు వారి యొద్దకు చేదు చిరకను తీసుకుని వచ్చి ఆయనకు ఇచ్చినట్లుగా చూస్తున్నాము. ఆ చేదు చిరక నీ కోసం నా కోసమే ఆయన మనలో ఉన్న విషాన్ని తీసివేయుటకే ఆయన పుచ్చుకున్నట్లుగా చూస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన శిలువలో నీ కోసం నా కోసం నీ నా శాపాన్ని నీ నా విషాన్ని విరగగొట్టినట్లుగా చూస్తున్నాము. మరి నీవు నేను మన తన అనే వారి మీద కానీ ఇతరుల మీద కానీ ఎందుకండి పగలు, కక్షలు, విభేదాలు? ఇవన్నీ ఎదుటి వారికి హాని కానే కావు, కానీ ఇవన్నీ ఉంచుకున్న వారికి ప్రమాదము అని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి యోహాను పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనములో ఇలాగ వ్రాయబడింది. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గల వారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి మనిషిలో విషమున్నది అని మనము తెలుసుకున్నాము ఇంతవరకు. అయితే మన విషయాన్ని తీసివేయుటకే యేసుక్రీస్తు వారు శిలువలో ఆయన చిరుకను పుచ్చుకున్నాడు, అనగా చేదైన పదార్థాన్ని ఆయన తీసుకున్నాడు, అంగీకరించాడు అని మనము తెలుసుకున్నాము. అయితే నీలో నాలో ఉన్న విషం పోవాలంటే ఆయన వెలుగులో నడిచినట్లుగా, అనగా పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ఎలాగైతే వెలుగులో నడిచాడో మనము కూడా పాపాన్ని వదిలి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వెలుగులో నడిచినట్లుగా మనము కూడా వెలుగులో నడుస్తూ ఆయన గూర్చి తెలుసుకుంటూ ఆయన సహవాసము కలిగి యేసుక్రీస్తు మాత్రమే ప్రతి పాపమును కడిగి పరిశుద్ధుడిగా చేయును అని మనకు పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. గనుక నీవు నేను మన పాపములు తొలగించబడాలన్నా మన పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన వెలుగులో ఎలాగైతే నడిచాడో అలాగున వెలుగులో మనము నడవటానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షింపబడుదురు, నమ్మని వారికి శిక్ష విధింపబడుతుంది అని పరిశుద్ధుడైన యేసుక్రీస్తు మనకు తెలియచేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో విషయం ఉన్నది. ఆ విషయాన్ని తీసివేసుకోవాలనుకుంటే యేసుక్రీస్తు వారు ఏ దారిలో నడిచాడో ఆ దారిలో మనము నడవాలి. ఆయన యందు మనము సహవాసము చేయాలి. ఆయన యందు భయము భక్తి కలిగి ఉండాలి. ఆయనతో నడుస్తూ మన పాపాలను ఒప్పుకుని విడిచిపెడితే బైబిల్ గ్రంథము మనకు బోధించినట్లుగా యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపమును కడిగి శుద్ధి చేయును అని వ్రాయబడింది. అనగా ప్రతి పాపము అనగా పెద్దలని చిన్నలని వేరే వారని వీరని కాదు, కానీ అందరి పాపాలను తుడిచి వేయగలిగిన, అనగా కడిగి వేయగలిగిన శక్తివంతమైనది పవిత్రమైనది యేసుక్రీస్తు రక్తము. నువ్వు ఏ నీటిలో లేక ఏ చోటికి వెళ్ళి మునిగినా లాభము లేదు, ఫలితము లేదు. అయితే యేసుక్రీస్తు వారి యొద్దకు రావాలి, తెలుసుకోవాలి, పాపములు ఒప్పుకోవాలి. నీలో ఉన్న విషానికి విరుగుడు ఏదయ్యా అంటే యేసుక్రీస్తు వారి రక్తమే అని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. నీలో ఉన్న విషానికి విరుగుడు నేడే తీసుకోవటానికి ప్రయత్నించు. అప్పుడు నీవు యేసుక్రీస్తు వారిని నమ్మి బాప్తీసం తీసుకో, అప్పుడు నీవు రక్షింపబడతావు. అనగా దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా చేయబడతావు. లేక యేసు రక్తం వలన నా పాపాలు కడగబడతాయి అని తెలిసి కూడా నీవు నీ పాపాలను ఒప్పుకోకపోతే నువ్వు రక్షింపబడలేవు. దానికి బదులుగా నరకానికి పోయేవాడిగా మారుతావు. అనగా పరలోకం అన్నది ఒకటి ఉన్నది, అందులో నమ్మిన వారు వెళుతారు, నమ్మని వారు నరకాగ్ని పాలగుదురు అని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తును నమ్ముదాం. మన పాపానికి విరుగుడైన యేసుక్రీస్తు వారిలో మన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి మనము బాప్తీసం పొంది ఆయనతో సహవాసం చేద్దాం. నిజరక్షకుడైన యేసుక్రీస్తు వారిని గూర్చి అనేకమైన విషయాలను తెలుసుకొని ఆయనతో సహవాసం చేస్తూ నిరంతరము ఆయన నడిచిన మార్గములో నడవటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా మా దేవా, మీకే స్తుతులు స్తోత్రం నాయనా. ఈ దినము మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రం నాయనా. తండ్రి, పుట్టుక తోడనే మనుష్యుడు అబద్ధములతోనూ అపవిత్రమైన మాటలతోనూ తండ్రి అనేకులు పాపమనే విషముతో పుడుతున్నారు అని నీ వాక్యం తెలియచేస్తుంది. మాలో విషమున్నది, దానిని తీసివేయగల శక్తివంతుడు కేవలం నీవే. నీ రక్తం వలనే మా పాపమనే విషము తొలగిపోవచ్చున్నది అని మేము విన్నాము. అయితే తండ్రి, ఆ పాపమనే విషాన్ని తీసివేసి మాకు నూతన హృదయాన్ని దయచేయి, నూతన మనసును దయచేయి, నూతనముగా మేము తీర్చిదిద్దబడులాగున సహాయాన్ని దయచేయండి. మమ్మల్ని రక్షించి తండ్రి పరలోక రాజ్యానికి వారసులు అగుటకు సహాయాన్ని దయచేయండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ముఖ్య గమనిక, Maharaju Ministries అనే ఈ యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకు ఈ పరిచర్యను మీరు పరిచయం చేయండి. యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఆమేన్.